Hello everyone, welcome to Nellore properties. Nellore ప్రజల కోసం ఏజీ డెవలపర్స్ అనే కంపెనీ వాళ్ళు స్టార్ సిటీ అనే మెగా వెంచర్ని అయితే లాంచ్ చేశారండి. ఇందులో మనకు అది చాలా తక్కువ ధరలో అయితే మనకు ఫ్లాట్స్ అందుబాటులో ఉంటాయి. అంకణం వచ్చేసి నలభై ఐదు వేలు. ఈ వెంచర్లో మనకు ఇరవై ఐదు అంకణాల నుండి యాభై అంకణాల వరకు అయితే ఫ్లాట్స్ అందుబాటులో ఉంటాయి. ఈ వెంచర్ లొకేషన్ వచ్చేసి నెల్లూరు జిల్లా పొదలకూరు రోడ్ హైవే పక్కన వస్తుందండి ఈ వెంచర్. ఈ వెంచర్ సరౌండింగ్స్లో schools, international outdoor and indoor stadiums, industrial parks and radar centers ఇలాంటి మరెన్నో డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో అయితే వెంచర్ని లాంచ్ చేయడం జరిగింది. వెంచర్ నెల్లూరు ఆర్టీసీ నుంచి కేవలం పదహారు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. ఈ వెంచర్లో మనకు అరవై అడుగుల సీసీ మరియు B T roads, underground drainage, అత్యంత విశాలమైన ఆహ్లాదకరమైన పార్కులు, టూ పాయింట్ ఫైవ్ ఎకరాల క్లబ్ హౌస్ మరియు చిన్నపిల్లల కోసం చిల్డ్రన్స్ పార్క్ ఇలాంటి మరెన్నో సదుపాయాలు కలిగిన వెంచర్ అండి ఇది. సో మీలో ఎవరికైనా ఈ వెంచర్లో ఫ్లాట్ తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.